Hi friends, welcome to my channel. ధనవంతుల యొక్క రహస్యం ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక ధనవంతులు అవ్వాలని ఎవరికైతే ఉండదు చెప్పండి. ఇప్పుడున్న జనరేషన్లో అయితే వాళ్ళు ఎక్కువ సంపాదిస్తున్నారు, మనం తక్కువ సంపాదిస్తున్నాము. మనకు కూడా ఎక్కువ డబ్బులు ఉండాలి, మనం కూడా ధనవంతులం అయిపోవాలి అని చాలామంది అయితే అనుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రమే ధనవంతులు అవుతున్నారు. వాళ్ళ రహస్యం ఏంటి? వాళ్ళు పని చేస్తున్నారు, మనం పని చేస్తున్నాం, వాళ్ళు మాత్రమే ఎందుకు ధనవంతులు అవుతున్నారు అని చాలామంది అయితే ఆలోచిస్తూ ఉంటారు. అసలు వాళ్ళ రహస్యం ఏంటి అనేది చూద్దాం. చాలామంది ఇళ్ళలో అయితే ఉప్పు అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ ఉప్పు మాత్రం ఎప్పుడు కూడా ఇంట్లో నిండుగా ఉండాలి. ఉప్పు డబ్బాలో మనం ఈ మూడు వస్తువులను గనుక వేసినట్లయితే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వద్దన్నా వస్తుంది. మనం త్వరలో ధనవంతులం అవుతాము. అలాగే ఉప్పును ఎప్పుడు కూడా నిండుగా ఉంచుకోవాలి. మన ఇంట్లో ఉప్పు నిండుగా ఉంటే మన ఇంట్లో లక్ష్మీదేవి కూడా ఉంటుంది. అలాగే ఉప్పు డబ్బాలో ఉప్పు అయిపోయిన తర్వాతనే ఉప్పు తెచ్చుకోవడం కానీ చేయకూడదు. ఎప్పుడు కూడా 2-3 ప్యాకెట్ల ఉప్పు అనేది మన ఇంట్లో నిల్వ ఉండాలి. సన్న ఉప్పు కాకుండా కల్లుప్పు అనేది మనం ఎక్కువగా నిల్వ ఉంచుకోవాలి. అలాగే ఎప్పుడు ఉప్పు డబ్బా నిండుగా ఉప్పు ఉండాలి. అలాగే ఉప్పు మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. చిన్నపిల్లలకి దిష్టి తగిలినప్పుడు కానివ్వండి, మనం అందంగా రెడీ అయినప్పుడు కానివ్వండి, పెళ్ళైన కొత్త దంపతులకు కానివ్వండి, దిష్టి అయితే తీస్తూ ఉంటారు. అది ఉప్పుతోటి మాత్రమే దిష్టి తీస్తూ ఉంటారు. ఉప్పు మనకు ఎన్నో రకాలుగా పనిచేస్తుంది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించేస్తుంది. ఉప్పు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపిస్తుంది. ఎన్నో రకాల పరిహారాలు, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, మన ఇంట్లోకి డబ్బు రానివ్వడం కానివ్వండి, ఇలా ఉప్పు దీపాన్ని వెలిగించడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. చాలా పరిహారాలలో ఉప్పునైతే వాడుతూ ఉంటాము. ఎన్నో రకాలుగా మనకు ఉప్పు అనేది మేలు చేస్తూ ఉంటుంది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి, వచ్చే గాలిని శుద్ధి చేయడానికి కూడా ఉప్పు ఉపయోగపడుతుంది. కాబట్టి ఉప్పును పర్యావరణ శుద్ధి అని కూడా అంటూ ఉంటారు. చాలామంది ఉప్పును చిన్న చిన్న డబ్బాల్లో నిల్వ చేసుకుంటూ ఉంటారు. వీలైనంత వరకు ఒక చిన్న జాడిని తీసుకొని వచ్చి అందులో ఉప్పును మనం కల్లుప్పును నిల్వ ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా ఆ జాడి నిండుగా ఉండాలి. ఉప్పు జాడీలో ఆ మూడు వస్తువులు ఏంటి అనేది మనం చూద్దాం. మన దగ్గర ఉన్న ఉప్పు జాడీలో అడుగు బాగాన ఒక పసుపు రంగు క్లాత్ని పరచండి. ఒక చిన్న పసుపు రంగు క్లాత్ని అడుగు బాగాన పెట్టి ఆ పసుపు రంగు క్లాత్ మనం ఇంట్లో వాడుకున్న క్లాత్ కాకుండా మనం కొత్తగా తీసుకొచ్చి ఆ పసుపు రంగు క్లాత్ని దొరకకపోతే తెల్ల క్లాత్నైనా తీసుకొని వచ్చి దానికి కొద్దిగా నూనె పసుపు రాసి అది ఆరిన తర్వాత జాడి అడుగు భాగాన పెట్టి అందులో ఒక 9 వక్కలు, 9 వక్కలు ఎందుకంటే నవదుర్గలకి సంకేతం కాబట్టి మనం 9 వక్కలు వేసుకోవాలి. 9 వక్కలు వేసుకున్న తర్వాత అందులో ఒక పసుపు కొమ్ముని మనం మార్కెట్లో తీసుకొని వేసుకోవచ్చు. అలాగే మన ఇంట్లో పూజ గదిలో ఉన్న పసుపు కొమ్మునైనా మనం వేసుకోవచ్చు. దేవుని దగ్గర పూజించిన తర్వాత ఆ పసుపు కొమ్ముని ఆ 9 వక్కలలో పెట్టాలి. అలాగే మన ఇంకొక వస్తువు ఏంటి అంటే మన ఇంట్లో ఏదైనా బంగారు కానీ వెండి నాణెం కానీ ఏదైనా అందులో వేయచ్చు. అంటే చిన్న ముక్కు పుడక కానివ్వండి, చిన్న వెండి దిద్దులు కానివ్వండి, ఏదైనా వెండి నాణెము ఇలాంటి ఏవైనా చిన్నవి వెండి వస్తువులు కానీ బంగారు వస్తువులు కానీ ఉన్నట్లయితే అందులో పెట్టి మూట కట్టిన తర్వాత ఆ జాడిలో కింద మనం ఈ 9 వక్కలు, ఒక పసుపు కొమ్ము, బంగారు నాణెం లేదా వెండి నాణాన్ని ఈ మూడిటిని ఆ మూటలో కట్టి జాడి అడుగు భాగాన పెట్టిన తర్వాత అందులో నిండుగా ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పును మనం వంట చేసేటప్పుడు వంటలో వాడుకున్నట్లయితే మనకు 21 రోజుల్లోనే మనకు ఆ ఫలితం దక్కుతుంది. మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మనం ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్న మన సమస్యలన్నీ తీరిపోతాయి. కొద్ది కొద్దిగా మన సమస్యలు తీరుతూ వస్తాయి. మనం ఎప్పుడు కూడా ఆ ఉప్పు జాడిని ఖాళీ చేయకూడదు. అలాగే మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఏదైనా ఉద్యోగం కోసం కానివ్వండి, ఏదైనా బిజినెస్ కోసం ప్రయత్నిస్తున్నట్లయితే మన కోరికలన్నీ కొద్ది కొద్దిగా నెరవేరుతూ ఉంటాయి. మనం గట్టిగా సంకల్పించుకొని ఈ పరిహారాన్ని చేసినట్లయితే మనం అనుకున్న విధంగా మన కుటుంబం బాగుంటుంది, మన ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఇలా 21 రోజుల పాటు ఇలా చేసినట్లయితే మనకు అంత మంచి జరుగుతుంది. ఉప్పుతో ఈ పరిహారం తప్పక చేయండి. ధనవంతులు అవ్వడానికి ఈ పనిని కనుక మనం చేసినట్లయితే మనం త్వరలోనే ధనవంతులం అవుతాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.